ఫ్రెండ్స్, విషయం ఏంటంటే ఇక్కడ ముందు హ్యాండ్ ఇది తెలుసుకుందాం మెజర్మెంట్ అనేది. ఇది షార్ట్ హ్యాండ్ అనమాట. షార్ట్ హ్యాండ్ అనేది మెజర్మెంట్ ఎలా పెట్టుకోవాలనేది తెలుసుకుని ఆ తర్వాత నెక్ దగ్గరికి వెళ్దాం. నెక్ దగ్గర మంచి ట్రిక్ ఉంది, అసలు ఎలా లెక్క పెట్టుకోవాలి, దాన్ని సరి వచ్చిందా లేదా అనేది అది తెలుసుకునే ముందు ఇది తెలుసుకుందాం ఒకసారి. చూడండి ఇక్కడ ఎంత ఉంది, సగం అనేది చేసా. ఇది హ్యాండ్కి హ్యాండ్కి సగం పక్క అనేది తిప్పాను అనమాట. ఇక్కడ చూడండి ఆరు ఉంది, ఆరు ఆరు పన్నెండు అంటే తిప్పిన తర్వాత ఇక్కడ నుంచి మళ్ళీ ఇలా లెక్క పెడితే ఆరు ఆరు వచ్చింది అనమాట. మళ్ళీ ఈ ఆరు నుంచి మళ్ళీ ఇలా తిప్పితే పన్నెండు వచ్చేసింది. చూసారుగా, ఇలా అనేది పన్నెండు వచ్చేస్తుంది. దీన్ని ఏం చేయాలంటే ఈ హ్యాండ్ని గుర్తుపెట్టుకోండి. పైన చూడండి, పైన ఎంత ఉందో లెంత్ అనేది లెక్క పెట్టుకోవాలి. పైన లెంత్ అనేది ఎంత ఉంది, ఐదు ఉంది. ఐదు ఉంది కదా, జస్ట్ ఐదు అనేది ఈ లెంత్ అనేది ఉంది మొత్తం. ఇది ఇక్కడ చూడండి కార్నర్ అనేది ఎంత ఉంది, రెండున్నర ఉంది. చూసారా, రెండున్నర ఉంది కరెక్ట్గా కార్నర్ అనేది. మళ్ళీ హార్మోన్ అంటారు దీన్ని. దీన్ని హార్మోన్ అంటే ఏంటంటే ఇలా ఇలా లెక్క పెట్టుకుంటూ వెళ్తారు హార్మోన్ అనేది. చూసారు కదా, ఇలా పైకి ఇలా హార్మోన్ అంటారు. ఎనిమిది ఉంది, అర్థమైంది కదా. అంటే ఎనిమిది ఎనిమిది పదహారు ఉంది అనమాట మొత్తం టోటల్ వచ్చి. అంటే ఎనిమిది ఉంది ఇక్కడ, ఇక్కడ రెండున్నర ఉంది. ఓకేనా, ఇక్కడ వచ్చి ఆరు ఆరు పన్నెండు ఉంది. ఇప్పుడు ఇప్పుడు నేను ఇది ఈ మెజర్మెంట్ అనేది చేసి చూపిస్తాను చూడండి. ఇక్కడ ఇక్కడ చూడండి డైరెక్ట్గా ఇక్కడ ఏంటంటే ఒక స్కేల్ అనేది పన్నెండు ఇంచుల స్కేల్ ఇది ఇది పన్నెండు ఖచ్చితంగా ఉంటుంది. ఈ స్కేల్ అనేది ఇలా పెట్టేశాను అనమాట. ఇలా పెట్టేసి కరెక్ట్గా ఇలా అనేది గీత అనేది గీసేసా. చూసారు కదా, ఇలా గీసేసా. గీసేసిన తర్వాత ఇక్కడ పన్నెండు అనేది కొలుచుకుంటున్నా, పన్నెండు అనేది కరెక్ట్గా కొలుచుతున్నాను. చూసారు కదా, వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు my dear friends, ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి. ఇలా అనేది పన్నెండు పెట్టాను అనమాట. ఇలా పన్నెండు అనేది లెక్క పెట్టిన తర్వాత ఇక్కడ చూడండి, ఇక్కడ ఐదు ఉంది కదా స్ట్రైట్గా మధ్యలోది మధ్యలోది గీత కొట్టేయండి మీరు, ఎందుకైనా మీకు కన్ఫ్యూజ్ అవ్వకుండా. ఇలా అనేది గీత కొట్టేశారనుకోండి, ఇక్కడ ఐదు ఉంది, ఐదు ఇంచెస్ అనేవి పొడవు అనేది ఉంది. షార్ట్ హ్యాండ్ మెజర్మెంట్ ఇది ఐదు ఉంది. ఇక్కడ ఎంత, ఇక్కడ వచ్చేటప్పుడు రెండున్నర, అర్థమైంది కదా, రెండున్నర అనేది ఈ క్రాస్ వచ్చేటప్పటికి రెండున్నర. చూసారు కదా, ఇలా రెండున్నర ఉంది. ఇక్కడ నుంచి కొలుచు కొలుద్దాం చూడండి, ఎనిమిది ఉంది, ఇక్కడ ఎనిమిది ఉంది, ఎనిమిది రాలా ఏడున్నరే వచ్చింది.
మేము ఏదైతే మగ్గం వర్క్లో ప్రతీది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులని తెప్పించాం. అవి పచ్చి సూదులుగా తేలాయి. ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే my dear friends, ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ఫే ప్రత్యేకత అలాంటిది. ప్రతి వాళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు. ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ లైక్ చేస్తారు. దీంట్లో స్మూత్నెస్ ఉంటుంది, పర్ఫార్మెన్స్ ఉంటుంది. మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు ముప్పై రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక ఎనిమిది రోజుల నుంచి పన్నెండు రోజుల్లో వర్క్ అనేది గ్రిప్లో తెచ్చుకోగలరు. ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది my dear friends. అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం. ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నెంబర్కి WhatsApp SMS అనేది చేయండి. ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు. చాలామంది వాట్సాప్లో మెసేజ్లు పెడుతున్నారు, అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని ఇన్ని సూదులు వస్తున్నాయి.
అంటే అవి పచ్చి సూదులు my dear friends. దానివల్ల పర్ఫార్మెన్స్ అనేది బాగుండదు, వర్క్ అనేది తొందరగా రాదు. ఈ హై క్వాలిటీ ముంబై సూదుల వల్ల వర్క్ అనేది తొందరగా
తీసుకోండి, ఎనిమిది చేసుకోండి, ఇక్కడ రండి, ఓకేనా? దీన్ని సరి చేసుకోండి. ఇక్కడ నుంచి మళ్ళీ ఎనిమిది రావాలి. ఎనిమిది అంటే ఇక్కడికి ఇక్కడ రావాలి, అంతే. జస్ట్ అయిపోయింది కదా. ఇప్పుడు చూడండి, ఇక్కడ నుంచి చూడండి మెజర్మెంట్ అనేది ఇలా ఎనిమిది అంటే కరెక్ట్గా గీసా. ఇది కూడా చూడండి కరెక్ట్గా ఇలా అనేది గీసా, అయిపోయింది కదా. ఇప్పుడు చూడండి దీన్ని కలుపుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా ఇలా అని కిందకి వెళ్ళిపోయి దీంట్లోకి కలిపేయాలి. ఇలా అనేది వెళ్ళి కరెక్ట్గా ఈ కిందకి వెళ్ళి ఇలా వేయాలి. హార్మోన్ దీన్ని హార్మోన్ అంటారు. ఈ హార్మోన్ అంతా షార్ట్ హ్యాండ్. ఇది ఇది మెజర్మెంట్ అన్నమాట. ఇది షార్ట్ హ్యాండ్ మెజర్మెంట్ అన్నమాట. అర్థమైంది కదా? ఇలా అనేది మెజర్మెంట్ తీసుకోవాలి. ఇప్పుడు చూడండి, ఇప్పుడు బ్లౌజ్ అనేది నేను పెట్టా. ఇలా పెట్టిన తర్వాత చూసారు కదా ఎలా ఉందో. ఇలా అనేది మెజర్మెంట్ అనేది కరెక్ట్గా వచ్చేసింది. చూసారా, పర్ఫెక్ట్గా వచ్చేసింది, ఎక్కడా తేడా లేకుండా. ఇక్కడ కూడా సేమ్ అనేది వచ్చేసింది, చూసారు కదా. ఇక్కడ కూడా సేమ్ వచ్చేసింది, ఇక్కడ అనేది వచ్చేసింది. ఇప్పుడు నెక్ విషయంలో వెళ్దాం చూడండి ఫ్రెండ్స్. ఇది మీకు ఈ నెక్ అనేది రౌండ్ వేసాను. ఈ నెక్ అనేది మీరు మెజర్మెంట్ ఎలా చెక్ చేయాలనేది చూపిస్తాను. చెక్ అంటే ఏంటంటే ఇది చూసారా, ఇలా అనేది మెజర్మెంట్ అనేది చెక్ చేయాలి. ఎలా చేయాలనేది నేను కరెక్ట్గా చూపిస్తాను. ఈ వీడియో అనేది చివరి దాకా చూడండి, మీకు అర్థమవుతుంది. ఖచ్చితంగా మీరు ఈ మీరు మీరు మార్కింగ్ అనేది చేస్తారు నెక్కి. చేసిన తర్వాత మళ్ళీ ఎక్కువ ఉందా తక్కువ ఉందా అని చెక్ చేయాలి కదా. నెక్ ఏదైతే మీరు నెక్ గీసుకున్నారో అది మెజర్మెంట్ చెక్ చేయాలి. చేయాలంటే కరెక్ట్గా ఇలా పెట్టి, ఇలా కరెక్ట్గా పెట్టి, ఇలా పెట్టి చెక్ చేసుకోవాలి. ఇలా చెక్ చేసుకోవాలి. చేసుకుంటే ఎంత వచ్చింది చూసారా, ఎక్కువే వచ్చింది. ఎక్కువే రావాలి కానీ నెక్ అనేది తక్కువ రాకూడదు. ఎక్కువే రావాలి కానీ తక్కువ రాకూడదు. ముందు ఏం చేయాలి తెలుసా, చెక్ చేయాలంటే స్టార్టింగ్ అనేది ఏం చేయాలంటే, ఇవి చూసారు కదా, ఈ రెండు షోల్డర్స్ అనేవి ఇలా కలిపేయాలి. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఇక్కడ కుట్టిన కాడ నుంచి ఇలా పర్ఫెక్ట్గా ఇలా కలిపేయాలి. కలిపేసిన తర్వాత ఏం చేయాలంటే కరెక్ట్గా ఇలా స్ట్రైట్గా ఇలా ఈ సెంటర్ చేసేయాలి. దీన్ని దీన్ని సెంటర్గా చేసేయాలి. చేసేసి కరెక్ట్గా ఇలా సెంటర్ చూసారా, ఇక్కడ కుట్టిన కాడ నుంచి రెండు కలిపి ఇక్కడ నుంచి ఇక్కడ అనేది కరెక్ట్గా ఈ రెండింటికి ఇలా కలిపి, అంటే మేము మెజర్మెంట్ అనేది చెక్ చేయడానికి ఇది ఇలా అనేది కరెక్ట్గా వెళ్ళిన తర్వాత పర్ఫెక్ట్గా ఇలా చూడండి, ఇక్కడ అనేది మార్కింగ్ చేసేయాలి. ఇలా ఇలా మార్కింగ్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఇది చూడండి, ఇది సెంటర్ అయిపోయింది. సెంటర్ అయిపోయింది కదా, ఇలా తిప్పేయండి. తిప్పేసి ఈ సెంటర్కి కలపండి. ఈ నెక్ సెంటర్ ఉంది కదా, ఆ సెంటర్కి కరెక్ట్గా ఇలా కలపండి. ఇలా కలపండి. కలిపి కరెక్ట్గా వేలు అలా పెట్టి మళ్ళీ ఇలా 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 చెక్ చేసుకుంటూ వెళ్ళండి. దాన్ని ఆనించుకుంటూ చెక్ చేసుకుంటూ వెళ్ళండి. నెక్ అనేది కరెక్ట్గా మేము నెక్ ఎక్కువ తక్కువ కాకుండా కరెక్ట్గా పెట్టామా లేదా మార్కింగ్ అనేది మీకు తెలిసిపోతుంది. ఇక్కడ మళ్ళీ చూడండి, ఇక్కడ చూడండి, ఇక్కడ చెక్ చేసుకుంటూ వెళ్తున్నా చూసారా. ఇలా అనేది పెట్టి కరెక్ట్గా చెక్ చేసుకుంటూ వెళ్తున్నా. వెళ్తుంటే
చూడండి పర్ఫెక్ట్గా కొంచెం ఎక్కువ వచ్చింది, కొంచెం ఎక్కువ వచ్చింది చూసారా, ఇక్కడ నుంచి ఇంత ముక్క ఎక్కువ వచ్చింది. ఈ ఇలా అనేది చెక్ చేసుకోవాలి my dear friends. ఖచ్చితంగా మీరు మీకు చాలా మంది ఏంటంటే తక్కువ అయిపోయింది మళ్ళీ రిటర్న్ ఇస్తారు, మళ్ళీ కుట్టి ఇవ్వాలంటే ప్రాణం మీదకి వచ్చింది. ఖచ్చితంగా మీరు ఇలా ఈ సెంటర్ అనేది మార్కింగ్ చేసుకుని ఇలా పర్ఫెక్ట్గా మీరు చెక్ చేసుకోవాలి. ఈ చెకింగ్ చేసుకోవడం వల్ల ఏంటంటే మీకు వర్క్ అనేది తగ్గదు ఎక్కడ కూడా. రెండో విషయం చూడండి, రెండో విషయం ఏంటంటే నడువు అనేది ఇలా పెట్టండి, ఇలా పెట్టండి నడువు అనేది, ఇది నడువు ముక్క అనమాట. ఇది అనేది ఏంటంటే కరెక్ట్గా ఇలా పెట్టి ఇక్కడ అనేది గీత గీసేయడమే, అర్థమైందా? ఇలా అనేది గీత గీసేయడమే. ఇక్కడ నుంచి ఇక్కడ దాకా నడువు అనేది వచ్చిందనమాట. ఇది కూడా అలాగే పెట్టుకుని కరెక్ట్గా గీసుకుని దాని లోపలే బుటీస్ రావాలన్నా చేసుకోండి. Okay my dear friends, neck గురించి మీకు పూర్తిగా అర్థమైందని చెప్పి నేను ఆశిస్తున్నాను.
హాయ్ ఫ్రెండ్స్, మగ్గం కోర్స్ అనేది లైఫ్ టైం వ్యాలిడిటీతో కోర్స్ అనేది ఫ్రీ అన్నమాట. ఈ మూడు ఐటమ్స్ ఏదైనా మీరు తీసుకున్నా మా దగ్గర ఈ లైఫ్ టైం వ్యాలిడిటీతో ఈ maggam work course అనేది ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది. హాయ్ ఫ్రెండ్స్, చూడండి, ఇది సింగిల్ మగ్గం అన్నమాట. సింగిల్ మగ్గం అంటే కింద కూర్చుని కుట్టే మగ్గము, హై క్వాలిటీ మగ్గం frame. ఈ ఫ్రేమ్ కావాలనుకుంటే మీరు ఈ నాకు కనిపించే నంబర్లకి కాల్ కానీ వాట్సాప్లో మెసేజ్ కానీ చేయండి. ఇది హై క్వాలిటీ, లైఫ్ లాంగ్ ఉండిపోయేటట్లుగా హై క్వాలిటీ frame అనేది జింకు ఐరన్ పైపులతో బాగా టైట్ ఉండేటట్లుగా మీరు వర్క్ ఈజీగా, ఈ మగ్గాలు ఎవరైతే తీసుకుంటారో వర్క్ అనేది ఈజీగా వచ్చేస్తుంది. ఈ వర్క్ అనేది కుట్టడానికి కూడా మీకు ఆ టైట్ అనేది ఉంటుంది. ఈ హై క్వాలిటీ అనేది ఏంటంటే లైఫ్ లాంగ్ ఉంటుందన్నమాట. దీన్ని కూడా మీరు చక్కగా ఎక్కడైనా వన్ మీటర్ మగ్గం పెట్టుకోవచ్చు. ఇది చూడండి రెండో మగ్గం అన్నమాట. ఇది టూ ఇన్ వన్ మగ్గం. ఇది మగ్గం ఏంటంటే పైన కూర్చోవచ్చు, కింద కూర్చోవచ్చు, రెండు రకాలుగా యూజ్ చేయవచ్చు. ఈ మగ్గం frame వల్ల ఏంటంటే మీకు పెయింటింగు, హ్యాండ్ వర్క్లు చక్కగా కుర్చీలో కూర్చుని కుట్టవచ్చు. ఈ ఫ్రేమ్ కూడా కావాలనుకుంటే ఇక్కడ కనిపించే నంబర్లకి వాట్సాప్లో మెసేజ్ కానీ మీరు కాల్ కానీ చేయండి, పూర్తిగా చెప్తాము. చూడండి, ఇది సింగిల్ మగ్గం అన్నమాట. సింగిల్ మగ్గం అంటే మీరు కింద కూర్చుని కుట్టవచ్చు. చాలా క్వాలిటీతో తయారు చేయడం జరిగింది. ఈ నంబర్స్కి మీరు వాట్సాప్ చేస్తే అతి తక్కువ ధరలో మీకు అందజేయడం అనేది జరుగుతుంది అన్నమాట. మీరు అతి తక్కువ ధరలో ఈ ఈ మగ్గం అనేది మీకు ఈ బడ్జెట్ తక్కువ అయితే ఈ చిన్నది అనేది తెప్పించుకోవచ్చు. ఈ సేమ్ క్వాలిటీ రెండు కూడా, కాకపోతే అది పైన కూర్చునేది, ఇది కింద కూర్చునేది మగ్గం మాత్రమే, అంతే తేడా. ఇది ఎలా ఫిట్ చేయాలి ఏంటనేది కూడా వీడియోలు మేము పంపిస్తాం అనమాట. దీన్ని ఎలా ఫిట్ చేసుకోవాలి హ్యాండ్తో, ఇలా మీరు మగ్గానికి క్లాత్ అనేది ఎలా ఫిట్ చేయాలి మొత్తం చెప్తాం అనమాట. ఈ మగ్గాన్ని కూడా మీరు అవసరం ఉన్న. హాయ్ డియర్ ఫ్రెండ్స్, ఇది గొప్ప ఆఫర్ అన్నమాట. ఈ సమ్మర్ ఆఫర్ అనేది కేవలం ఇరవై రోజులు మాత్రమే. మీరు మగ్గం కానీ, రెండు రకాల మగ్గాలు ఉన్నాయి మా దగ్గర. మీరు చిన్న మగ్గం కానీ, పెద్ద మగ్గం కానీ, లేదా డిజైన్ పేపర్లు మొత్తం తీసుకోవడం కానీ, లేదంటే మా దగ్గర సూదులు సెట్లు ఉన్నాయి, అవి ఇరవై సెట్లు తీసుకున్న వాళ్ళకి ఈ లైఫ్ టైం అనేది యాక్సెస్ అనేది ఫ్రీగా అనేది ఈ కోర్స్ ఇవ్వడం జరుగుతుందన్నమాట.
ఇది మగ్గం వర్క్లోనే హై లెవెల్ కోర్స్ అన్నమాట. ఈ కోర్సులో మీరు ఖచ్చితంగా basic level, advance level, professional level design ఎలా తీయాలి, కొలతలు ఎలా వేసుకోవాలి, ఈ నాలుగు నెలలు కోర్స్ అనేది మీ దాంట్లో జాయిన్ అయిపోతారు. దాని ద్వారా ఏంటంటే చివరి రెండు వారాలు అనేది ఏంటంటే మీకు ఒక మ్యాప్స్ అనేవి ఇవ్వడం జరుగుతాయి. మీరే డిజైన్ ఎలా వేసుకోవాలనేది ఒక మ్యాప్స్ అనేవి ఒక ట్రేసింగ్ పేపర్స్ లాగా మీకు ఒక ఐడియా అనేది ఇస్తున్న ఇవ్వడం అనేది జరుగుతుందన్నమాట. దాని ద్వారా ఏం చేస్తారంటే మీరు చిన్నపిల్ల మెజర్మెంట్ పెట్టుకోవాలి, ఆరు నెలల మెజర్మెంట్, అది కూడా మీరు చక్కగా గీసుకునేటట్లుగా ఆ మ్యాప్స్ అనేవి మీకు చక్కగా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఇది కోర్స్ అనేది కొన్ని రోజుల ఆఫర్ మాత్రమే. కేవలం మా దగ్గర ఇరవై సెట్లు సూదులు తీసుకున్న వాళ్ళకి చిన్న మగ్గమైనా పెద్ద మగ్గమైనా రెండు రకాల మగ్గాలు ఉన్నాయి. దాంట్లో ఏ మగ్గం తీసుకున్నా కానీ, లేకపోతే అన్ని డిజైన్ పేపర్లు తీసుకున్న వాళ్ళు కూడా ఈ కోర్స్ అనేది అర్హులు అనేది అవుతారన్నమాట. ఈ రెండు నంబర్లకి తప్ప వేరే నంబర్లు అనేవి ఈ కోర్స్కి యూజ్ అవ్వవు. ఈ రెండు నంబర్లకే మీరు కాల్ చేసి రిజిస్టర్ అవ్వండి. ఫలానా రోజు నేను జాయిన్ అవుతాను, నేను ఫలానా తీసుకుంటానని చెప్పి చక్కగా మీరు పేరు అనేది రాయిపించుకోండి. దీని ద్వారా ఏంటంటే మీరు ఒక హై రేంజ్కి వెళ్ళడమే కాకుండా సక్సెస్ఫుల్ అనేది ఇక ఈ వర్క్లో హండ్రెడ్ పర్సెంట్ అయిపోతారు.